Telangana రాష్ట్రంలో అసలు ఏం జరుగుతూ ఉంది అర్థం కాని విషయం కనపడతా ఉంది. అంటే సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల కోణంలో ఎవరైతే ప్రశ్నిస్తూ ఉంటారో వాళ్ళని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ట్రాప్లోకి దింపి, అంటే కావాల్చుకొని కొంత మిస్లీడ్ ప్రభుత్వమే చేసి అది ఎక్కడైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, ఏ విధంగా అయితే దాన్ని తీసుకుపోయి ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నము ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే మనము నిన్నటి రోజున చూసినాం, నిన్న అంతా కొల్లాపూర్లో ఒక రాజకీయ హత్య కోణంలో ఉండడం వల్ల కొంత ఈ టాపిక్ హైలైట్ కాలేదు, కానీ లేకపోతే ఇది దీని మీద చర్చ బాగా నడిచేది. నిన్న ఆ రాజకీయ హత్య అది వేరే, అది కూడా మాట్లాడుతాం ఒక 2 నిమిషాల తర్వాత. కానీ ఎంత దుర్మార్గంగా తయారైంది రాష్ట్ర ప్రభుత్వం అంటే, సోషల్ మీడియాలో వాళ్ళ పార్టీ నాయకులు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తప్ప ఎవరు కూడా యాక్టివ్గా ఉండకూడదు అనేటువంటి ప్రయత్నంతో వాళ్ళు ముందుకు పోతున్నట్టు కనపడతా ఉంది. నిజంగా ఇది ఎంత దుర్మార్గం అంటే అందరి గొంతులు నొక్కేసేటువంటి ప్రయత్నం అనమాట. ఒకసారి ఆ విషయం గురించి నేను క్లియర్గా వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఒకసారి ఇక్కడ చూస్తే ఒక రెండు రోజుల క్రితము పొన్నం ప్రభాకర్కి సంబంధించినటువంటి ఒక గ్రూప్లో, ఆయన అఫీషియల్ గ్రూప్లో ఇట్లా లోగోలు సర్క్యులేట్ అయినాయి. ఇట్లా ఆర్టీసీ లోగో మారింది అని చెప్పేసి సర్క్యులేట్ అయినాయి. ఎందుకంటే టీఎస్ఆర్టీసీ ఉంటుండే మొన్నటి వరకు, ఇప్పుడు దాన్ని టీఎస్ను టీజీగా మార్చారు రేవంత్ రెడ్డి గారు. మార్పు మార్పు అని అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మార్చింది ఏందయ్యా అంటే పేర్లు మార్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. పేర్లు మార్చి బారసాల చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. దాంట్లో భాగంగా ఈ టీఎస్ఆర్టీసీని టీజీఎస్ఆర్టీసీగా మార్చే ప్రయత్నం చేసిర్రు. ఆల్రెడీ టీజీగా మారుతూ గెజిట్ కూడా రావడం జరిగింది, ఇవన్నీ జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటికే విద్యుత్ సంస్థలు వాళ్ళ లోగోలను మార్చేసుకున్నాయి. ఇట్లా ఇక ఆర్టీసీ కూడా మారుస్తుంది, మార్పు మారింది అనేటువంటి చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఇట్లా లోగోలు బయటికి రిలీజ్ చేసింది గవర్నమెంట్, అన్అఫీషియల్గా రిలీజ్ చేసింది. ఇందులో ఎలాంటి బేసిజాలు లేవు, ఎవరికి అంత ఇంట్రెస్ట్, ఎవరికి అంత ఏ పని పాట లేకుండా ఎవరు ఖాళీగా కూర్చోలేదు, ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వమే కావాల్సుకొని కొంత మిస్లీడ్ చేస్తూ మరి రిలీజ్ చేస్తా ఉందా, లేకపోతే ప్రజల నుంచి అభిప్రాయం తెలుసుకుందాం అనుకుంటుందా, ఒక ఒపీనియన్ తీసుకుందాం అనుకుంటుందా తెలియదు. కానీ ఆ లోగోని మొత్తం అన్ని సోషల్ మీడియాలకి లేకపోతే వాట్సాప్ గ్రూప్లకి ఒక విధంగా చెప్పాలంటే ఈ మంత్రుల ఓఎస్డీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే పంపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఇట్లా పొన్నం ప్రభాకర్ సంబంధించినటువంటి గ్రూప్లో ఈ లోగో వచ్చింది. ఈ లోగో వచ్చిన తర్వాత ఎన్టీవీ వాడు ఏం చేసిందంటే ఇగో ఇట్లా ఎన్టీవీ వాడు ఇవాళ కాంగ్రెస్కి బాగా జాకిలు పెట్టి జోక్తా ఉన్నటువంటి బ్రోకర్ ఛానల్, ఇక దాని గురించి నేను మళ్ళా మళ్ళీ చెప్తా. కానీ ఈ ఛానల్ ఏం చేసిందంటే ఇక ఇట్లా ఉన్నటువంటి లోగో ఇట్లా మారిపోయింది అని చెప్పేసి వీళ్ళ దాంట్లో పెట్టి ఇట్లా ప్రమోట్ చేసుకున్నారు, వార్త పెట్టిర్రు, ఇట్లా ఎన్టీవీ పెట్టిర్రు. సో ఇట్లా అన్నిట్లల్లా ఈ లోగో సర్క్యులేట్ అయింది. ఇక్కడ ఇది చూడొచ్చు మీరు. ఇక్కడ ఇగో సమయం తెలుగు అనేటువంటి నేషనల్ ఛానల్ కానించి అన్ని ఎన్టీవీ, ఇట్లా ఇగో అన్ని ఛానళ్ళు, తెలుగు స్టాప్ అనేటువంటిది, ఇట్లా అన్ని ఛానళ్ళు కూడా పెట్టడం జరిగింది. ఇందులో బిగ్ టీవీ కూడా ఈ లోగోను ప్రచురించింది. బిగ్ టీవీ అంటే కాంగ్రెస్ వాళ్ళది ఫక్తు ఛానల్. ఇగో బిగ్ టీవీ కూడా పెట్టింది, లోగోలు మారినాయి అని చెప్పేసి ఇట్లా బిగ్ టీవీ పెట్టింది. ఇక V6 వాడు అయితే ఏకంగా వార్తనే రాసిండు నిన్నటి రోజున, నేను ట్వీట్ కూడా చేసిన. V6 ఆయన అదే లోగో పెట్టి ఏదైతే ఇప్పుడు సర్క్యులేట్ అవుతా ఉందో ఆ లోగోనే పెట్టి ఇట్లా వార్త కూడా రాయడం జరిగింది. ఇట్లా బిగ్ టీవీ వార్త పెట్టింది, వీళ్ళు వార్త రాసిరు, అన్ని కూడా అది వేయడం జరిగింది అనమాట. ఇదంతా అయిపోతే అయితే దీని మీద ఏం చేసిరయ్యా అంటే, ఇంకో ఇవాళ మనం ఒక వార్త కూడా రాసినాం చూడండి ఒకసారి. ఇగో ఆర్టీసీ లోగో లొల్లి, సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన కొత్త లోగో ఇంకా క్రియేట్ కాలేదంటున్న యాజమాన్యం, ఫేక్ లోగో ప్రచారం అంటూ కొనతం దిలీప్, హరీష్ రెడ్డిల పైన కేసు నమోదు. అదే లోగోను ప్రచురించిన మీడియా సంస్థలు వాటిని టచ్ కూడా చేయనటువంటి అధికార పార్టీ. ఇక చూడండి మిత్రులారా, ఎంత కామెడీ అంటే ఎంత జోక్ చేస్తున్నారంటే వీళ్ళు ఈ విధమైనటువంటి దుర్మార్గం. అన్ని ఛానళ్ళు వార్తలు రాసినాయి, ప్రచురించినాయి. ఇక ఆ ఎన్టీవీ అనేది అయితే ఒక పెద్ద స్టోరీలు పెట్టి ఇది చేసింది. మళ్ళీ ఇప్పుడు ఆ ట్వీట్ని డిలీట్ చేసుకొని మొత్తం ఈ విధంగా మిస్లీడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కేసు ఎవరి మీద పెట్టిర్రు? బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, లేకపోతే తెలంగాణ సోయితో ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే తెలంగాణ ప్రజలను చైతన్యం చేస్తా ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. దాంట్లో కొనతం దిలీప్ ఒకరు, ఇంకోటి యుఎస్లో ఉన్నటువంటి Harish Reddy అని చెప్పేసి ఒక అన్న, ఆయన మీద కేసులు పెట్టడం జరిగింది. ఒకసారి అన్న కూడా నాకు జూమ్లో లైవ్లోకి వచ్చిండు, ఒకసారి అన్నతో కూడా మాట్లాడదాము, మాట్లాడి అసలు ఏం జరిగిందో చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, మీ ఆడియో మ్యూట్ అయిందన్న చూడండి ఒకసారి. చెప్పండి అన్న.
నమస్తే శంకర్ భాయ్.
అన్న నమస్తే నమస్తే. ఏం జరుగుతుంది అసలు? మీ మొత్తము వార్త ఆ లోగోలన్నీ అన్ని ఛానళ్ళు ప్రచురించినాయి, అందరూ దాన్ని సర్క్యులేట్ చేసారు, ఇంక్లూడింగ్ ఇప్పుడు ఈ బీఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా సంస్థలు కూడా దాన్ని రాసినాయి. కానీ మీ ఇద్దరి మీద ఎందుకు కేసులు పెట్టినట్టు మరి?
అయితే ముఖ్యంగా ఏమైందంటే, నిన్న నేను ట్విట్టర్ తిరిగేస్తుంటే ఫస్ట్ నేను చూసింది ఈ వార్త గురించి పొన్నం ప్రభాకర్ గారి ప్రొఫైల్లో చూసిన. పొన్నం ప్రభాకర్ ఎవరు? ఈ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి. సో ఆయననే డైరెక్ట్ పెట్టినాక ఖచ్చితంగా ఎవరైనా నమ్ముతారు కదా.
అవును.
ఒక పౌరుడిగా నేను కూడా అదే నమ్మి బాధ్యతగా నేనేమన్నా అంటే, ప్రభాకర్ గారు మీరు ఒక తెలంగాణ ఉద్యమకారుడు అయి ఉండి, కరీంనగర్ లో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వారు అయి ఉండి, తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకలైనటువంటి చిహ్నాలు ఏదైతే చార్మినారు, కాకతీయ తోరణము గత ప్రభుత్వం టిఎస్ఆర్టీసీ లోగోలో పెట్టినారో వాటిని తీసేసి మీరు ఎలా ఆంధ్ర ఏపీఎస్ఆర్టీసీ లోగోను కాపీ చేసి టీజీఎస్ఆర్టీసీ లాగా ఎట్లా పెడతారు అని చెప్పి నేను ఒక పోస్ట్ పెట్టిన.
ఓకే, పోస్ట్ పెట్టిరు అంతే.
అయితే కొంచెం పోస్ట్ ట్వీట్ చేసిన, అదే పోస్ట్ అంటే ట్వీట్ చేసిన ట్విట్టర్ లో, నా ట్విట్టర్ అకౌంట్ లో ట్వీట్ చేసిన.
ఓకే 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 ఓకే.
ఏమైందంటే రాత్రి అయింది నాకు ఇక్కడ అమెరికాలో, మీకు తెల్లారు ఉంటది, ఇక్కడ మాకు రాత్రి ఉంటది.
అవును అవును.
ఆ రాత్రి అయిన వెంటనే నేను పండుకున్నా. మళ్ళీ తెల్లారు లేచేసరికి ఏంటంటే ట్వీట్ వైరల్ అయింది, అంత వైరల్ అయింది. ఈ సీఎం పిఆర్ఓ ఎవరైతే ఉన్నారో అయోధ్య రెడ్డి అనే అతను, వాళ్ళ కొడుకు అభ్యుదయ్ రెడ్డి అనే అతను, ఆయన మరి లా ప్రాక్టీస్ అంటే ఇప్పుడు ఆయన లా ప్రాక్టీస్ చేస్తుండంట.
అవును అవును.
ఆయన ట్వీట్ చేసిండు. ఏమని ట్వీట్ చేసిండంటే, పెద్ద పతితులాగా ధర్మో రక్షిత రక్షిత, ఇటువంటి ఫేక్ వార్తల్ని ప్రచురించే వాళ్ళని ఆ కేసులు పెట్టి ఆ చట్టమే తన పని తను చేసుకుంటది అని చెప్పేసి ఏదో ట్వీట్ చేసిండు.
ఓకే. ఆహా.
అరే ఏంది నేను ట్వీట్ చేసిండని ఆయన ఆ కేసు ఏందో డీటెయిల్స్ చూస్తే నా పేరును దిలీప్ కొనతం గారి పేరు ఉంది దాంట్లో.
ఓకే. ఆహా.
కేసు పెట్టిర్రు ఇది చిక్కడపల్లి పిఎస్ లో IT act 67 ప్రకారం ఏదో పెట్టిర్రు కేసులు. అయితే వాస్తవంగా చూస్తే ఇక్కడ ఏం జరిగింది, వాళ్ళు ఎవరెవరి మీద కేసులు పెట్టిర్రు? బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొనతం దిలీప్ గారు, బీఆర్ఎస్ పార్టీకి చెందిన Harish Reddy. కొనతం దిలీప్ గారు 3 రోజుల క్రితమే మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళకి ఏదైతే రాజీవ్ గాంధీ స్టాచ్యూ మీద వీళ్ళు పోయి అలంకరణ చేసి పూలదండ వేసిండ్రో అది election code, moral code of conduct కి అది వ్యతిరేకం అని చెప్పేసి ఒక ట్వీట్ చేసి కంప్లైంట్ చేసిండు ఈసీఐకి.
ఓకే.
దాని మీద కక్ష కట్టి ఆయన మీద ఈ ఫాల్స్ కేసు పెట్టిర్రు.
ఓహో.
ఇక నా మీద ఇవాళ కొత్త కేసు కాదు ఇది, నిన్ననే ఒక కేసు అయింది నా మీద, ఇది రెండో కేసు నా మీద.
అవు అవు, గాంధీ హాస్పిటల్ అని ఒకటి చేసిర్రు, అంతకుముందు ఒక 2-3 పెట్టిర్రు. అవును.
అన్ని తూతుంబర్ కేసులు, పనికిరాని కేసులు, చెత్త కేసులు. వాళ్ళకి 6 హామీలు ఇచ్చినటువంటి 6 హామీలు ఇంప్లిమెంట్ చేయడానికి చేతనైతే లేదు, కానీ కొంచెం గొంతెత్తి మాట్లాడేటోళ్ళు గొంతు నొక్కే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇవాళ ఏం ఎన్టీవీ మీద కేసు పెట్టలేదు, V6 Telugu వెలుగు మీద కేసు పెట్టలేదు, బిగ్ టీవీ మీద కేసు పెట్టలేదు. కొన్ని కాంగ్రెస్ ప్రొఫైల్స్ వాళ్ళు కూడా ఇదే వార్తని షేర్ చేసారు. వాళ్ళు ఎవరి మీద కేసులు పెట్టరు? కొంచెం గొంతెత్తి మేము హామీలు ఏడవైనారా బాబు ముఖ్యమంత్రి, నువ్వు రుణమాఫీ చేస్తా అన్నావు డిసెంబర్ 9వ తారీఖు నాడు, రైతు బంధు ఇస్తా అన్నావు, ఆ వరికి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నావు, మహిళలకి 2500 రూపాయలు ఇస్తా అన్నావు, ఆడపిల్లలకి సైకిల్ కొనిస్తా అన్నావు, ల్యాప్టాప్ లాంటివి, ఇంటర్నేషనల్ స్కూల్ లాంటివి, మరి లేకపోతే అదేంది 2 లక్షల ఉద్యోగాలు లాంటివి, ఇన్నిగానే తప్పులు చేస్తున్నావు, హామీలు ఇచ్చినావు, హామీలు ఇచ్చి అధికారంలో కూర్చున్నావు, మరి ఏడవేంద్ర బాబు అని చెప్పేసి రోజు ఒక వీడియో వేస్తున్నాను నేను. ఇగో ఈ వీడియో చేస్తున్నందుకు వాళ్ళకి ఏందనంటే ఇక కోపం ముట్టుకొచ్చి ఎట్లా వీని గొంతు నొక్కాలి, ఎట్లా భయపెట్టాలి, ఎట్లా టెర్రరైజ్ చేయాలి, ఎట్లా భయపెట్టాలి, వీని నోరు మూయించాలి అని చెప్పేసి ఈ చిల్లర ప్రయత్నాలు ఒకదాని తర్వాత ఒకటి 2 కేసులు.
అంటే భయపెట్టాలి.
గతంలో కూడా ఏదో లుక్అవుట్ నోటీస్ కూడా ఇష్యూ చేసారంట నా మీద, అంటే అమెరికా నుంచి ఇండియాలో అడుగు పెట్టంగానే లిఫ్ట్ చేద్దామని.
ఓకే. ఓకే.
అంటే ఎంత అప్రజాస్వామికమైనటువంటి పరిపాలన అంటే, కొల్లాపూర్లో నిన్ననే ఒక మర్డర్ జరిగింది బీఆర్ఎస్ నేత.
అవును, దాని గురించి కూడా మాట్లాడదామన్నా.
అదే కొల్లాపూర్
అంటే ఈ టాపిక్ అయిపోయినాక అది మాట్లాడదాము. ఏంటంటే ఇప్పుడు
అంటే చెప్తున్నా, ఇవన్నీ ఇంటర్ కనెక్ట్ ఉన్నాయి శంకర్ భాయ్, ఇవన్నీ కనెక్టెడ్ ఉన్నాయి.
బేసిక్గా ఇప్పుడు అంటే ఇప్పుడు అన్ని మీడియా సంస్థలు ప్రచురించిన ఈ విషయాన్ని అందరూ దీన్ని అది చేసిర్రు, ఇంక్లూడింగ్ అదే కాంగ్రెస్కు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి కొన్ని హ్యాండిల్స్ కూడా. ఇప్పుడు మీకు నేను ఒక ఇది కూడా చూపిస్తున్నా స్క్రీన్ మీద, ఏంటి వాళ్ళు కూడా దీన్ని అది చేసిర్రు.
అవునండి కనిపిస్తుంది.
అవును, అదే వాళ్ళు చేసుడే కాదు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ బుద్ధి
వీళ్ళు కూడా ఈ లోకమంతా పబ్లిసిటీ చేసింది ఇది మొత్తం. ఇప్పుడు ఏంది శ్రీరెడ్డి అని చెప్పేసి ఒక కాంగ్రెస్ ప్రో హ్యాండిల్ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇది మారిపోయింది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. మరి ఎందుకు మీ మీదనే ఎందుకు ఇట్లా కక్షపూరితంగా కేసులు పెడుతున్నట్టు అనిపిస్తుంది?
అదే ఏం లేదు, గొంతు నొక్కేయాలి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద. దగ్గినా తుమ్మినా లేచినా కూసున్నా ఓ కేసు పెట్టేయాలి, వాళ్ళని భయపెట్టేయాలి, గొంతు నొక్కేయాలి. గదే వీళ్ళు చేస్తున్నటువంటి చేతగాని పనులని మేము ఎత్తి చూపిస్తున్నాం కదా. ఎత్తి చూపిస్తున్నందుకు వాళ్ళకు చెమటలు పడుతున్నాయి, ఏం చేయాలో అర్థమైతలేదు. అందుకే గొంతు నొక్కేద్దామని ఈ చిల్లర మల్లర ఫాల్తు కేసులు. ఇందులో ఏమన్నా నిజముందా అసలు ఏమన్నా? ఇప్పుడు నిజంగా వాళ్ళకి బాకా ఉదయ ఛానల్ ఉన్నాయి, ఎన్టీవీ బాకా అవుతుంది, V6 ఆయన ఎమ్మెల్యేదేనే, వివేక్దేనే, వీళ్ళందరూ బాకా ఉదయ ఛానల్లేనా. ఇక వీళ్ళు పెడితే మరి వీళ్ళ మీద కేసులు. V6 వాడైతే ఇప్పటిదాకా కూడా ట్వీట్ డిలీట్ చేయలేదు, ఆ వార్త డిలీట్ చేయలేదు వెలుగు పేపర్ల వెబ్సైట్ లా. మరి ఎందుకు వాళ్ళ మీద కేసులు కావు, మా మీద ఎందుకు కేసులు అవుతున్నాయి?
వెబ్సైట్లో.
ప్రజలు ఆలోచించుకోవాలి కదా.
వాస్తవానికి ఈ వార్తని ఫస్ట్ ప్రచురించింది ఎన్టీవీ ఛానల్, నాకు తెలుసు బాగా.
ఓ ఇంత అవును అవును అవును,
ఎందుకంటే అది రాగానే ఫస్ట్ వాళ్ళు పెట్టింది ఎన్టీవీ వాళ్ళే. కానీ ఎన్టీవీ వాళ్ళ మీద ఇప్పటిదాకా కేసు కాలేదు మరి.
ఇది ఒక్కటే భయ్యా, ఇది చేస్తుంది ఎవరో కాదు, సీఎం పేషి నుండే ఈ ఆదేశాలు అమలవుతున్నాయి. సీఎం పేషిలో ఉన్నటువంటి సిపిఆర్ఓ గారు, సిపిఆర్ఓ గారి కొడుకు, తర్వాత పిఏ గారు, తర్వాత వాళ్ళ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు ఎవరైతే కొందరు ఉన్నారో వ్యక్తులు, వీళ్ళందరూ పనిగట్టుకొని ట్విట్టర్ లో, ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ఆ సోషల్ మీడియా అకౌంట్స్ లో ఎవరైతే యాక్టివ్ ఉన్నారు, ఎవరి గొంతు బలంగా పోతుంది, వాళ్ళని ఎట్లా దొక్కుదాము, వాళ్ళని దొక్కితే ఏమైతుంది, ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఏంది వీళ్ళ మీద. ఇప్పుడు మేము అడుగుతున్నాం కదా, నేను ఇందాకనే చెప్పిన హామీలు ఏడమైనాయి బాబు అని అడుగుతున్నాం.
అవును.
ఈ గొంతు బలంగా పోతే వాడు ఏం చేస్తాడు, ఈ గొంతును దొక్కేయాలి. పనికి వాళ్ళ కేసులు అడ్డమైన ఇప్పుడు మీ మీద ఎట్లా దాడి చేసిండ్రో బరాబర్ నేను ఇప్పుడు ఇండియాలో అడుగు పెడితే నన్ను కట్టే నా మీద కూడా గదే దాడి చేస్తారు, వెనకాడరు దానికి.
అవును, ఇంకా అదే ప్రయత్నం చేస్తుర్రు. అవును.
అంతే, అదే ప్రయత్నము, అదే చిల్లర మల్లర ప్రయత్నము, చిల్లర పరిపాలన. ఇక్కడ ఏది కూడా సవ్యంగా సాగుతలేదు. ప్రజలందరూ తలకే పట్టుకొని కూర్చున్నారు, ఎందుకు వీళ్ళని కోటేసినాము, వీళ్ళని ఎందుకు అధికారంలో తీసుకొచ్చినామని. అయినా బుద్ధి వస్తలేదు వీళ్ళకి. అప్రజాస్వామిక పోకడలు, డిక్టేటర్షిప్ పోకడలు ఇవన్నీ.
ఇప్పుడు మీరు ఒక అంటే పార్టీ సింపథైజర్గా కాకుండా అన్న మీరు ఒక తెలంగాణ బిడ్డగా చెప్పండి. అంటే గత 10 సంవత్సరాల కేసీఆర్ పాలనకు ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనకు డిఫరెన్స్ ఏం కనపడతా ఉంది మీకు? ఏమి తేడా కనపడతా ఉంది?
తేడా ఏముంది, ప్రతి విషయంలో తేడా ఉంది, ప్రతి విషయంలో తేడా ఉంది. ఇప్పుడు కేసీఆర్ ఉన్న రోజులు కేసీఆర్ గారు 11 పర్యాయాలు రైతు బంధు వేసిండ్రు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వేసిండ్రు. కోవిడ్ సమయంలో అసలు రాష్ట్ర ట్యాక్స్ల ఆదాయం పడిపోయినా కూడా రైతు బంధు అయితే ఆపలేదు. కేసీఆర్ గారు ఆఖరి గింజ వరకు వరి పంటను కొన్నారు. ఇవాళ ఏం జరుగుతుంది, వరి పంట కొన్న పాపాన పోలేదు. ఆ 500 రూపాయలు బోనస్ అన్నారు, చేతులు ఎత్తేసిండ్రు. ఇలా వరి ధాన్యం ఎంత తడిసిపోయి ఎంత నాశనం అయిపోయింది, రైతుల పరిస్థితి ఎంత అగమ్యగోచరంగా ఉందో మన అప్పుడున్న పాలన ఒక సువర్ణ ఒక అధ్యాయంతో లిఖించదగ్గ పాలన అది. ఇప్పుడున్న ఏంటంటే దొంగ పరిపాలన, అంత చెత్త పరిపాలన.
ప్రజల్ని బెదిరించుడు, లేకపోతే అపోజిషన్ పార్టీని గొంతు నొక్కుడు, సంపడాలు, ఈ పరిపాలన నడుస్తుంది.
అంటే ఇప్పుడు మీరు అమెరికాలో ఉన్నారు కాబట్టి మీ మీద కేసులు పెడతా ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మీద పెడతా ఉన్నారు, మాలాంటి వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు.
వాస్తవంగా
సో ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. నిన్నైతే ఏకంగా కొల్లాపూర్లో ఇది రెండవ రాజకీయ హత్య, మీకు గుర్తుండి ఉండి ఉంటుంది. అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలోనే మల్లేష్ అనే ఒక మాజీ సైనికుడిని, బీఆర్ఎస్ నాయకుడిని అడ్డంగా నరికి చంపారు.
సైనికుడు
నిన్న ఇంకొక ఆయన చంపారు, శ్రీధర్ రెడ్డి అంటే ఆయన్ని. ఇది ఎట్లా చూస్తారు? ఈ రాజకీయము, ఈ రాజకీయ హత్యలు, ఈ ఫ్యాక్షన్ ఇది తెలంగాణలో ఇప్పటిదాకా లేదు కదా, ఇప్పుడు కొత్తగా ఈ రేవంత్ రెడ్డి వచ్చినాకనే పరిచయం చేస్తున్నాం అనుకోవచ్చా?
ఒక్క విషయం అన్నా, 2001 నుండి కేసీఆర్ గారు ఉద్యమం నడిపి ప్రశాంతంగా నడిపి ప్రశాంతమైన వాతావరణంలో తెలంగాణను తీసుకొచ్చిండ్రు. గడిచినటువంటి 10 ఏళ్లలో ఎటువంటి రాజకీయ హత్యలు కానీ, రాజకీయ రివెంజ్ పాలిటిక్స్ కానీ
ఓకే.
ఎన్నికలకు ముందే ప్రజల్ని రెచ్చగొట్టి గజ్వేల్ సభలో ఏమంటాడు కేసీఆర్, నిన్ను ఉరిదీస్తాము, కేసీఆర్ నిన్ను రాళ్లతో కొట్టి చంపుతాము,
అన్న మీ ఆడియో రావట్లేదు. మీ ఆడియో రావట్లేదు అన్న, మీ ఆడియో రావట్లేదు. హలో,
రోడ్డు మీద పండబెట్టి పేగులు తీసి మెడలో వేసుకొని ఊరేగుతా అన్నాడు, లేకపోతే మానవ బాంబులై లేపేస్తామన్నాడు, లేకపోతే లాగుల్లో తొండలంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఇటువంటి మాటలు మాట్లాడినాక ఒక నాయకుడే, ఒక హోదాలో ఉన్నటువంటి సీఎం హోదాలో ఉన్నటువంటి నాయకుడే మాట్లాడినాక వాళ్ళ కార్యకర్తలకు ఇక పట్టపక్కలు ఉంటాయి ఏమన్నా? వాళ్ళు ఎవరిని చూస్తే వాళ్ళని నరికేసుడు, చంపేసుడు చేయరా?
వాళ్ళు ఎవరిని చూస్తే వాళ్ళని నరికేసుడు, చంపేసుడు చేయరా?
అంటే ఇక్కడ తప్పెవరిది ఫస్ట్?
అంటే ఇక్కడ తప్పెవరిది? ఫస్ట్?
సీఎంది తప్పు, పిసిసి అధ్యక్షుడు తప్పు. వాళ్ళ ధోరణి మార్చుకోవాలి, వాళ్ళ భాష మార్చుకోవాలి, ఈ రెచ్చగొట్టే పద్ధతులు మార్చుకోవాలి. తెలంగాణలో ఫ్యాక్షన్
ఏమవుతుంది?
ఇక్కడ మనకి రాజకీయాలు ఇట్లా ఫ్యాక్షన్ రాజకీయాలు మొదలైనవి.
అచ్చా, ఓకే, రైట్ అన్న, thank you very much. నేను అంటే దీని మీద మళ్ళీ నేను ఒక సుదీర్ఘంగా కుదిరితే దిలీప్ అన్నను కూడా లైవ్లోకి తీసుకుందాము. ఒకసారి చిన్న డిబేట్ లెక్క, ఒక చిన్న చర్చ లెక్క పెట్టి ప్రజలకు వాస్తవాలు చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాము. నేను ఆఫ్టర్నూన్ ఈవినింగ్ లోపల మీ కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తాను. Thank you అన్న.
Thank you, thank you అండి.
Thank ఇట్లా ఉంది ప్రజలారా.
right.
ఈ విధంగా అంటే ఎవరైనా ప్రశ్నిస్తే, ఎవరైనా మాట్లాడితే ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి, ఇది కాంగ్రెస్ హ్యాండిల్, ఇదేమో కాంగ్రెస్ హ్యాండిల్, ఇక్కడ కూడా సేమ్ ఇది మారింది లోగో అని చెప్పారు. ఇదేమో కాంగ్రెస్ ఛానల్ ఎన్టీవీ, ఇదేమో బిగ్ టీవీ అని చెప్పేసి ఇది ఫక్త్ కాంగ్రెస్, రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ముళ్ళు దీన్ని హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. ఆమె పాలకుర్తి ఎమ్మెల్యే, ఆమె ఒక ఆమె వీళ్ళకు జీతాలు ఇస్తూ ఉంది ఈ ఛానల్ వాళ్ళకి. సో కాబట్టి ఇంత అఫీషియల్గా ఇట్లా చేసినా కానీ మరి ఇంత వీళ్ళ మీద ఎవరి మీద కేసులు పెట్టలే, ఎవరి మీద పెట్టలే. ఏంటంటే